Hello all, welcome to Anjani's wonder world. Arunachalam part 3 వీడియోకి కంటిన్యూయేషన్ అండి ఇది. ఇంతకీ మీరు పార్ట్ 1, 2 అండ్ 3 చూసారా? అత్తి వరదరాజస్వామి గుడికి వచ్చాము అని చెప్పాను కదా. ఇక్కడ ఈ దేవాలయంలోనే రామానుజాచార్యులు నివసించారని చెబుతారు. ఈ దేవాలయం 23 ఎకరాల సముదాయంలో ఉంది. ఈ దేవాలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ బంగారు బల్లి, వెండి బల్లులు ఉన్నాయి. ఈ బల్లులను తాకితే మనిషి ఒంటి మీద బల్లి పడితే కలిగే దోషం పోతుందని నమ్మకం. అత్తివరదరాజస్వామి గురించి లాస్ట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. అలాగే ఆ వీడియోలోనే ఈ గుడి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుందని కూడా చెప్పాను. బంగారు బల్లి, వెండి బల్లి వెనుక ఉన్న పురాణ కథ ఏంటో ఇప్పుడు చెప్పుకుందాము. దేవాలయ ప్రాకారం ఉండే అన్ని పైకప్పుల మీద బల్లులు చెక్కబడి ఉంటాయి. ఇతిహాసం ప్రకారం ఇక్కడ ఒక ఋషి కుమారుణ్ణి అతని తండ్రి దేవతార్చనకు నీళ్లు తీసుకురమ్మనగా ఆ కుమారుడు తెలియక తీసుకొని వచ్చిన ఉదకంలో బల్లి కనిపిస్తుంది. తండ్రి దానికి కోపించి కుమారుణ్ణి బల్లిగా మారిపోమని శపిస్తాడు. తరువాత కుమారుడు వేడుకొనగా ఇక్కడ బల్లిగా వెలసి అతన్ని ముట్టుకుంటే బల్లి ఒంటి మీద పడే పాపం పోయేటట్లు ఆశీర్వదిస్తాడు. భారతదేశం నలుమూలల నుండి భక్తులు వచ్చి ఈ వెండి బంగారు బల్లులు తాకి తమ మీద బల్లి పడితే కలిగే దోషాన్ని నివారించుకుంటారు. ఈ దేవాలయంలో కూడా 1000 స్తంభాల మండపం ఉంది. ఇక్కడ మూల విరాట్టుగా ఉన్న వరదరాజ పెరుమాళ్ విగ్రహం అత్యంత ఎత్తైన దేవతా విగ్రహాలలో రెండవది. గుడిలోకి నేను ఫోన్ తీసుకెళ్లలేదు, అందుకే ఏమీ షూట్ చేయలేదు. వరదరాజ పెరుమాళ్ స్వామిని, అమ్మవారిని దర్శించుకొని బంగారు మరియు వెండి బల్లులను తాకి ఇంటికి స్టార్ట్ అయ్యాము. కామాక్షి అమ్మవారి గుడిలో దర్శనం తొందరగానే అయింది. కానీ వరదరాజ పెరుమాళ్ గుడిలో మాత్రం దర్శనం అవ్వడానికి కొన్ని గంటలే పట్టిందండి. కంచిలో తప్పకుండా చూడాల్సిన ఇంకొక దేవాలయం చిత్రగుప్తుడి దేవాలయం. అసలు చిత్రగుప్తుడికి ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు చెప్పుకుందాము. హిందూ పురాణాల ప్రకారం శివుడు తన భార్య పార్వతితో భూమిపై ఉన్న మానవులందరి మధ్య ధర్మాన్ని నిర్వహించడం గురించి, వారి పనులను చక్కగా నిర్వహించడం గురించి చర్చిస్తున్నాడు. ప్రజలు నేరాలకు పాల్పడకుండా మంచి పనులలో పాల్గొనే వారిని నిశితంగా పరిశీలించడానికి ఎవరైనా ఉండాలని అతను కోరుకున్నాడు. శివుడు బంగారు పళ్ళెంలో బొమ్మను గీశాడు. పార్వతి దానిని ఆకట్టుకుంది.
శివుడు దానిని వివరంగా చెప్పాలనుకున్నాడు. శివుడు పార్వతి దైవానుగ్రహంతో చిత్రం ఒక దేవుడిగా మారింది. భూలోకంలో ఉన్న మానవులందరి కార్యాల ఖాతాను నిర్వహించే బాధ్యతను శివుడు అతడికి అప్పగించాడు. అతడు చిత్రం నుంచి ఉద్భవించినందున అతను chitragupta అని పిలువబడ్డాడు. హిందువుల మరణదేవుడైన యముడికి అకౌంటెంట్గా ఈ చిత్రగుప్తుడు నియమించబడ్డాడు. చిత్రగుప్తునికి ప్రత్యేక ఆలయాన్ని కలిగి ఉన్న దేవాలయాలలో ఇది ముఖ్యమైనది. ప్రతి అమావాస్యకు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఏప్రిల్లో వచ్చే చిత్ర పౌర్ణమి ఆలయంలో జరుపుకునే ప్రధాన పండుగ. హిందూ జ్యోతిష శాస్త్రంలో 9వ గ్రహమైన కేతువుకు చిత్రగుప్తుడు ఆదిదేవతగా పరిగణించబడ్డాడు. అది అండి చిత్రగుప్తుడు మరియు ఆయన పేరు వెనక ఉన్న అసలు కథ. ఇక కంచిలో ఉన్న ఇంకొక ముఖ్యమైన ఆలయం ఉలగలంద పెరుమాళ్ ఆలయం. ఉలగలంద పెరుమాళ్గా పూజించబడే విష్ణువు అతని భార్య లక్ష్మి అమృతవల్లిగా పూజించబడిన 108 దివ్య దేశాల్లో ఇదొకటి. వామనుడు విష్ణువు 10 అవతారాలలో ఒకడు. అసురరాజు మహాబలి అహంకారాన్ని అణిచివేసేందుకు ఇక్కడ వెలిశాడు. ఉలగలంద పెరుమాళ్గా అతను మహాబలిరాజు అళ్వార్ల ముందు కనిపించాడని నమ్ముతారు. భాగవత పురాణం ప్రకారం విష్ణువు స్వర్గంపై ఇంద్రుని అధికారాన్ని పునరుద్ధరించడానికి వామన అవతారం వలె అవతరించినట్లు వివరిస్తుంది. బలి ప్రహ్లాదుని మనవడు. మహాబలి ఉదార స్వభావి. తీవ్రమైన తపస్సులో నిమగ్నమై ప్రపంచ ప్రశంసలను పొందుతాడు. తన సభికులు ఇతరుల ప్రశంసలతో అతను తనను తాను ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా భావిస్తాడు. వామనుడు పొట్టి బ్రాహ్మణుని వేషంలో కొయ్యగొడుగు పట్టుకొని 3 అడుగుల భూమి కావాలని రాజు వద్దకు వెళ్ళాడు. మహాబలి తన గురువైన శుక్రాచార్య హెచ్చరికను లెక్కచేయడు. వామనుడు అప్పుడు తన గుర్తింపును వెల్లడించి 3 లోకాలపైకి దూసుకెళ్లడానికి భారీగా విస్తరిస్తాడు. అతను మొదటి అడుగుతో స్వర్గం నుండి భూమికి, రెండవ దానితో భూమి నుండి పాతాళానికి చేరుకున్నాడు. అన్ని ఆధిపత్యాలతో నలుదిక్కులను ఆవరిస్తాడు. మహాబలి రాజు తన వాగ్దానాన్ని నెరవేర్చలేక మూడవ అడుగు కోసం తన తలని సమర్పిస్తాడు. వామనుడు అణకువగా ఉన్న చక్రవర్తిపై తన పాదాన్ని ఉంచి అతన్ని పాతాళానికి బహిష్కరించాడు. వామనుడు భూలోకంలోకి అడుగు పెట్టలేదని, బదులుగా మహాబలికి దాని పాలనను ఇచ్చాడని కొన్ని గ్రంథాలు కూడా నివేదిస్తాయి. అతని దిగ్గజ రూపంలో వామనుడు త్రివిక్రముడు అని పిలుస్తారు. ఈ పురాణం కేరళలోని త్రిక్కక్కర వామనమూర్తి ఆలయంతో పాటు ఈ ఆలయం తిరుకోయిలూర్ ఉలగలంద పెరుమాళ్ ఆలయంతో సంబంధం కలిగి ఉంది.
మొత్తానికి అలా మా ప్రయాణం కంప్లీట్ అయిపోయింది. మేము 2-3 డేస్ మాత్రమే వెళ్ళాము కాబట్టి ఓన్లీ అరుణాచలం, కంచి కామాక్షి మరియు అత్తి వరదరాజస్వామి వారిని మాత్రమే దర్శించుకోగలిగాము. కానీ మీలో ఎవరైనా అరుణాచలం ప్లాన్ చేసుకుంటే కనీసం ఒక 4-5 డేస్ వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి. ఇక్కడ ఇచ్చాను కదా, ఇవన్నీ అరుణాచలం వెళ్ళే దారిలో ఉండే ప్లేసెస్. ఇందులో మీకు కుదిరినన్ని చూడండి. ఇక అరుణాచలం రీచ్ అయ్యాక అక్కడ చుట్టుపక్కల చూడదగిన ప్లేసెస్ విషయానికి వస్తే లాస్ట్ వీడియోలో చెప్పినట్టు chidambaram, అలాగే kanchi, Tirupati ఇవన్నీ కూడా అరుణాచలంకి దగ్గరలోనే ఉంటాయి. అంత దూరం వెళ్ళిన తర్వాత 1-2 కాకుండా కొన్ని చూడదగిన ప్రదేశాలను చూస్తే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది. కేవలం కంచిలో ఉన్న ప్రదేశాలను, గుళ్ళను చూడడానికే 2-3 రోజులు పడుతుంది. అంత పర్టిక్యులర్గా ఎందుకు చెప్తున్నానంటే మధ్యాహ్నం 12-1 గంట అయ్యేసరికి ఆలయాలన్నీ మూసేస్తారు. మళ్ళీ సాయంత్రం 4ంటికలా తెరుస్తారు. ఎంత ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వెళ్ళినా మనం ఆలయాలన్నీ 1 గంట లోపల దర్శించుకోవాలి. ఆ తర్వాత లంచ్ బ్రేక్ తీసుకొని మళ్ళీ సాయంత్రం 4 నుంచి రాత్రి 9 వరకు చూడొచ్చు. అన్ని ఆలయాలు పక్కపక్కనే ఉండవు కదండి, అందుకని 2-3 రోజులని చెప్పాను. పార్ట్ 1లో మేము ఏ రూట్లో వెళ్ళామో డీటెయిల్డ్గా చెప్పాను కదా. మేము రిటర్న్ వచ్చిన రూట్ మొత్తం ప్రాపర్గా గుర్తులేదు, కానీ పుత్తూరు పైనుంచి వచ్చాము. ఎవరైనా కంచి నుంచి రిటర్న్ అవుతుంటే ఈ రూట్లో మాత్రం అస్సలు రాకండి. రోడ్డు బాలేదు, మొత్తం సింగిల్ రోడ్డు, రోడ్డు పైన గుంటలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలంటే కార్లో జర్నీ చేస్తున్నట్టు కాదు, అదేదో రేస్లో పార్టిసిపేట్ చేస్తున్నట్టు ఉంటుంది. ఈ రూట్లో రోడ్డు ఎలా ఉందో షార్ట్స్లో క్లియర్గా పోస్ట్ చేస్తాను, చూడండి. సో మొత్తానికి అవి అండి మా అరుణాచలం ప్రయాణం విశేషాలు. కంచి నుంచి మధ్యాహ్నం 12-1 గంటకు బయలుదేరితే సరిగ్గా గుర్తులేదు, కానీ ఇంటికి రీచ్ అయ్యేసరికి అర్ధరాత్రి 2-3 అయింది. అన్ని లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching the video. Do like, share and subscribe.